Hi friends, welcome to Durga's Corner Telugu. మనము పూజలు చేసేటప్పుడు అమ్మవారికి కాయిన్స్ తోటి పూజ చేస్తుంటాం కదా, అలా కాయిన్స్ తోటి పూజే కాదండి, ఇలాగూ బౌల్ తయారు చేసేసి అమ్మవారిని పూజ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గోల్డ్ కాయిన్స్ తోటి ఇలా విధంగా బౌల్ తయారు చేశానండి. గోల్డ్ కాయిన్స్ అంటే 5 రూపీస్ కాయిన్స్ అనమాట. వాటితోటి బౌల్ చేశాను. అది ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇలా కొబ్బరి చిప్ప ఒక దాన్ని తీసేసుకున్నాను. కొబ్బరి చిప్ప సైజ్ అనేది మన ఇష్టం అండి, పెద్దది చిన్నది అనేది మన ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. నేను మీడియం సైజు, మూతి కొంచెం వెడల్పు తక్కువగా ఉన్నటువంటి కొబ్బరి చిప్పను తీసేసుకున్నాను. దీనికి అడుగున మూడు కళ్ళల్లో ఒకటి చిన్న రంధ్రం పడిందండి. అది మూడిట్లేతోటి ఆ హోల్ని పూర్తి చేశాను. నాకు ఈ సైజు కావాలని ఇదే తీసుకున్నానండి. ఆ తర్వాత ఈ కొబ్బరి చిప్ప చుట్టూరు సన్న సన్న పీసులు ఉంటాయి కదా, ఆ పీసులు అన్నిటినీ ఈ విధంగా చాక్ తోటి రబ్ చేస్తే ఈ కొబ్బరి చిప్ప ఉన్న పీస్ మొత్తాన్ని పోయి కొబ్బరి చిప్ప అనేది సాఫ్ట్గా వస్తుంది. లేదంటే శాండ్ పేపర్ తోటి మనం రబ్ చేసినా కానీ కొబ్బరి చిప్ప అనేది బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనము జల్లుతో అంటిస్తాం కదండి, అది కొంచెం సాఫ్ట్గా వస్తే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బౌల్ లోపల నేను క్రిమ్షన్ కలర్ తోటి ఫిల్ చేస్తున్నానండి. ఇలా మనం కలర్ వేసుకోపోయినా పర్వాలేదు, కానీ ఇలా కలర్ వేయకుండా పూజలో పెట్టుకోవడం నాకు ఇష్టం లేదండి. మనం అమ్మవారికి పసుపు కలర్ అన్నా ఎరుపు కలర్ అన్నా చాలా ఇష్టం కదండి, గ్రీన్ కలర్ అన్నా వేసేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఈ విధంగా రెడ్ కలర్ వేసేస్తున్నాను. రెడ్ కలర్ అనేది శుక్రుడు అనుగ్రహానికి సంకేతం కదండి, అందుకని చెప్పేసి ఇలా రెడ్ కలర్ వేసేస్తున్నాను. ఇలా రెడ్ కలర్ తోటి లోపల వైపు మాత్రమే ఈ విధంగా ఫిల్ చేసేసుకున్నాను. ఇలా పెయింటింగ్ వేసేసుకున్న తర్వాత ఇవి 5 రూపీస్ కాయిన్స్ గోల్డ్ అండి, అన్ని గోల్డ్ కాయిన్స్ తీసుకున్నాను. సైజ్ అనేది ఒకే సైజులో ఉంటే బాగుండిద్ది. ఇలా కాయిన్స్ మొత్తాన్ని పసుపు నీళ్ళలో ఒకసారి కడిగేస్తున్నానండి. ఈ కాయిన్స్ అనేక మంది చేతుల నుంచి మన దగ్గరికి వస్తుంది కదా, దీంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదని మనం పూజ చేసేటప్పుడు, అష్టోత్తరం చేసేటప్పుడు కానీ ఏ పూజ చేసేటప్పుడు కాయిన్స్ చేసేటప్పుడు వీటిని ఒకసారి ఇలా విధంగా పసుపు నీళ్ళతో కడిగి మనం పూజ చేసేసుకోవాలి. అందుకని చెప్పి ఇలాగ నేను కాయిన్స్ అన్నిటినీ ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇది గ్లూ గన్ అండి, ఇది స్టిక్. గ్లూ గన్ వెనక వైపు ఉండిద్ది. దీని ద్వారా వచ్చే జల్లుతోటి మనం గ్లూ గన్ తోటి మనం కాయిన్స్ అంటించుకోవచ్చు. ఒకవేళ ఈ గ్లూ గన్ను చెడిపోయినా కానీ వెనక స్టిక్ ఇది బయట అమ్ముతారండి. ఇది ఒక్కటి వచ్చి 15 రూపాయలు ఉంటుంది. ఇది క్యాండిల్ తోటి వేడి చేసి దీని నుండి వచ్చే జల్లుతో కూడా మనం కాయిన్స్ని పెట్టేసి అంటించేసేసుకోవచ్చు. లేదంటే డబల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్తో అయినా సరే మనము కాయిన్స్ని అంటించేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను గ్లూ గన్ తోటి అంటిస్తున్నానండి. మన ఇష్టం అండి, మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో అంటించేసుకోవచ్చు కాయిన్స్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్లూ గన్ని ఈ విధంగా అప్లై చేసి కాయిన్స్ని ఈ విధంగా అంటించేసుకోవాలి. కాయిన్స్ అనేది దగ్గర దగ్గరగా ఉండేలా చూసుకొని అంటించుకోవాలి. ఇక్కడ నేను గోల్డ్ కలరు 5 రూపీస్ కాయిన్స్ తీసుకున్నా కదా, 5 రూపీస్ అనేది మనకి కనిపించే విధంగా అన్ని కాయిన్స్ని అలానే అంటించేసానండి. ఇలా దగ్గర దగ్గరగా అంటించేసాను. మనం రూపాయి కాయిన్స్ అయినా అంటించేసుకోవచ్చు, 2 రూపీస్ కాయిన్స్ అయినా అంటించుకోవచ్చు. కాకపోతే మనం తీసుకునే కాయిన్స్ అనేది ఒక్కోసారి పెద్దవి చిన్నవి వస్తాయి కదా, అలా కాకుండా ఏ కాయిన్స్ తీసుకున్నా కానీ సైజ్ అనేది ఒకే సైజు ఉండేలా చూసుకొని ఈ విధంగా అంటించేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర దగ్గరగా ఈ కాయిన్స్ అన్నిటినీ ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా ఫస్ట్ లైన్ అయిపోయిన తర్వాత సెకండ్ లైను కాయిన్స్కి కాయిన్స్కి మధ్యలో ఇలా గ్లూ అప్లై చేసి ఈ విధంగా అంటించేసుకోవాలండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ప్రతి కాయిన్స్కి మధ్యలో ఈ విధంగా అంటించేసుకోవాలి. అలా కొబ్బరి చిప్ప మొత్తాన్ని ఇలా కాయిన్స్ తోటి అంటించేసుకోవాలండి. ఇది తయారు చేయడం చాలా ఈజీ అండి. మనం ఇది తయారు చేయడం మనకి ఎక్కువసేపు కూడా పట్టదండి. ఒక పావు గంటలోనే ఇది మనం తయారు చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అంటించేసుకున్నవాలి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చూడండి. ఏ వీడియోస్ నచ్చిందో కామెంట్లో తప్పనిసరిగా తెలియజేయండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్లే నాకు ఛానల్కి కొంచెం సపోర్టుగా ఉంటుందండి. ఇలా కాయిన్స్ అన్నిటినీ అంటించేసానండి. ఒకసారి చూడండి, ఈ విధంగా అంటించేసాను. ఇలా అంటించేసిన తర్వాత అడుగున్న వైపు ఇది గ్యాప్ ఉందండి, ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా గ్యాప్ మధ్యలో నేను పెయింటింగ్ బాటిల్ మూత ఉంది కదా, ఆ మూతని అంటించేస్తున్నానండి. ఇలా బేస్ అనేది మనం పెట్టినప్పుడు నిలబడతానికని ఇలాగూ అంటించేస్తున్నాను. ఇలా చిన్న సైజు తీసుకుంటే బాగుండిద్దండి చూస్తానికి. మరి పెద్ద సైజు అయితే మనం స్టాండ్గా నిలబెట్టినప్పుడైనా చూస్తానికి ఆ మూత కనపడుతుంది. ఇలా చిన్న సైజు అయితే మూత కనపడదండి మనం. ఆ తర్వాత మిగతా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో కూడా ఇలా 5 రూపీస్ కాయిన్స్ని ఇదే విధంగా అంటించేసేసుకోవాలి. ఇలా అంటించేసుకున్న తర్వాత ఈ మూతకు రెడ్ కలర్ తోటి పెయింటింగ్ వేసాను. ఇలా పెయింటింగ్ వేసుకోపోయినా పర్వాలేదు, అది మన ఇష్టం, పెయింటింగ్ వేసుకునేది లేదు మన ఇష్టం అండి. కాకపోతే ఇక్కడ నేను రెడ్ కలర్ తోటి పెయింటింగ్ వేసేసాను. బౌలు తయారైపోయిందండి. ఒకసారి చూపిస్తున్నా చూడండి బౌల్ ఏ విధంగా తయారైపోయిందో. చాలా ఈజీ అండి తయారు చేయటం. ఇప్పుడు మందిరంలో పెట్టానండి. ఒక ప్లేట్లో ఈ బౌల్ పెట్టేశానండి. దీంట్లో ధాన్యాన్ని వేసాను. ఆ తర్వాత దీనిపైన ఎంటి ప్లేట్ పెట్టేసి పసుపు కుంకాలేసి లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టానండి. ఇలాగూ బౌల్ మన సైజు మన ఇష్టం అండి. ఇక్కడ నేను మా ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం చిన్న సైజు ఉంది కాబట్టి చిన్న బౌల్ తోటి ఈ విధంగా తయారు చేసేసాను. ఇలాగూ మనం శ్రావణ శుక్రవారం అప్పుడు కానీ, ప్రతి శుక్రవారం మంగళవారం అప్పుడు కానీ, ముఖ్యమైన పండగలప్పుడు కానీ ఈ విధంగా పెట్టేసుకొని మనం పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఈ బౌల్ని డైలీ మన పూజా మందిరంలో కూడా పెట్టేసుకోవచ్చు. ఇలాగుంటే పూజ అయిపోయినాక దీన్ని మనము ప్యాక్ చేసేసుకొని ఆ తర్వాత ఇలా మందిరంలో పెట్టి పూజ చేసేసుకోవచ్చు. ఈ కాయిన్స్ ఊడిపోయినా కానీ మళ్ళీ అంటించుకోవచ్చండి. మనకు అవసరం లేదంటే కాయిన్స్ని తీసేసుకున్న ఈజీగా వచ్చేస్తుంది. దానిపైన జల్లు కూడా వచ్చేస్తుంది. అది మన ఇష్టం అండి. ఈ విధంగా నేను మా దేవుడి మందిరంలో పెట్టి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా గోల్డ్ కాయిన్స్ తోటి మన చేతులతో మనమే స్వయంగా అమ్మవారికి ఈ విధంగా బౌల్ తయారు చేసి ఈ విధంగా పూజలు చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.